Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరైనవి తెలపండి. జాగ్రఫీకి సంబంధించిన ప్రశ్న అడగడం జరిగింది ఫ్రెండ్స్. 4 స్టేట్మెంట్లు ఇచ్చాడు, వాటిలో సరైనవి అన్నాడు. ప్రపంచ వాతావరణ సంస్థ 1950లో జెనీవా ప్రధాన కేంద్రంగా ఏర్పాటు చేశారు. భారత వాతావరణ శాఖను 1875లో ఏర్పాటు చేశారు. అమెరికాకు చెందిన థార్న్ వైట్ మొదటిసారి శీతోష్ణ స్థితి ప్రాంతాలను 1931లో వర్గీకరించారు. భారతదేశంలో లానినా ప్రభావంతో అధిక వర్షాలు కురుస్తాయి. లానినా ప్రభావంతో అధిక వర్షాలు కురుస్తాయి. వీటిలో సరైనవి తెలపమన్నాడు. చూద్దాం. సరైనవి చూస్తే ఇక్కడ ప్రపంచ వాతావరణ సంస్థను 1950లో జెనీవా ప్రధాన కేంద్రంగా ఏర్పాటు చేశారన్నాడు. మొదటి స్టేట్మెంట్లో ఇది సరైందే. 1950లో జెనీవా కేంద్రంగా ప్రధాన ప్రపంచ వాతావరణ సంస్థను ఏర్పాటు చేశారు. ఇక రెండవ స్టేట్మెంట్, భారతదేశ వాతావరణ శాఖను 1875లో ఏర్పాటు చేశారు. ఇది కూడా సరైంది. రెండవ స్టేట్మెంట్ కూడా సరైంది. ఇక మూడవ స్టేట్మెంట్, అమెరికాకు చెందిన థార్న్ వైట్, చూడండి, అమెరికాకు చెందిన థార్న్ వైట్ మొదటిసారిగా 1931లో వర్గీకరించాడు శీతోష్ణ స్థితి ప్రాంతాలను. ఇది కూడా సరైంది. ఇక లాస్ట్ స్టేట్మెంట్, నాలుగవ స్టేట్మెంట్, భారతదేశంలో లానినా ప్రభావంతో అధిక వర్షాలు కురుస్తాయి. ఇది కూడా సరైంది. భారతదేశంలో లానినా ప్రభావంతో అధిక వర్షాలు కురుస్తాయి. అంటే ఇక్కడ ఇవ్వబడిన 4 స్టేట్మెంట్స్ సరైనవి. 4 స్టేట్మెంట్స్ సరైనవి కాబట్టి పైవన్నీ సరైనవి. ఆన్సర్ ఆప్షన్ డి అనేది సరైన answer. Please like, share and subscribe to my channel. Thank you guys.